మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి కొన్ని పాఠాలు మనం నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు మరి రెండవ సమూయేలు గ్రంథం నుంచి పరస్త్రీలను నగ్నంగా చూడకూడదు అనేటువంటి సత్యాన్ని దావీదు జీవితం ద్వారా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుకుందాం. ఒకానొక దినమున ప్రొద్దుగ్రుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానం చేయు ఒక స్త్రీ కనపడెను. ఆమె బహు సౌందర్యత చూచి దావీదు దాని సమాచారం తెలుసుకున్నట్టుకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్య అయిన బత్షెబ అని తెలియజేయగా, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ వాక్య సందర్భాన్ని పరిశీలన చేసినప్పుడు యుద్ధం ముమ్మరంగా జరుగుతున్న మరి సీజన్లో దావీదు యుద్ధానికి వెళ్లకుండా సోమరిగా ఇంట్లో మరి ఉండి ఆ మేడ మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు, మరి పక్క మేడ మీద చూసినప్పుడు ఒక పరస్త్రీ నగ్నంగా స్నానం చేయటాన్ని తను చూశాడు. మోహపు చూపుతో చూశాడు. చూసి ఆమె ఎవరో ఎంక్వైరీ చేసి ఆమెను పిలిపించుకొని ఆమెతో వ్యభిచారం చేశాడు. మరి ఈ వ్యభిచారం చేసినప్పుడు ఆమె గర్భవతి అయింది. ఆ గర్భవతి అయినప్పుడు ఈయన కలవరపడి మరి ఉరియా సైనికుడు, దావీదు సైన్యంలో మంచి నమ్మకం గల సైనికుడు, మరి ఆ సైనికుడికి సెలవులు ఇచ్చి మరి ఈ యొక్క గర్భవతి భర్త మీద మరి కొట్టుకుపోద్ది ఈ పాపం అని చెప్పేసి సెలవులు ఇస్తాడు. కానీ ఉరియా మరి నమ్మకస్తుడు కాబట్టి ఆ సెలవులు యూజ్ చేసుకోడు. మరి ఈ సందర్భంలో యురియాకే ఒక లెటర్ రాసి యోవాబు సైన్యాధిపతికి ఇవ్వమని, అందులో ఏంటంటే ఆ లెటర్లో ఉరియాని చంపడానికి మర్డర్ ప్లాన్ చేశాడు. యుద్ధంలో ఫ్రంట్ లైన్లో ఉంచమని చెప్పాడు. అమ్మోనీయులు వేసే బాణాల దెబ్బకి ఉరియా చనిపోతాడు. ఇది దావీదు చేసినటువంటి హత్య. ఒక పాపం చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి దావీదు ఒక హత్య కూడా చేశాడు. ఈ సందర్భాన్ని అంతా పరిశీలన చేసినట్లయితే దేవుడు చూస్తున్నాడని స్పృహను కోల్పోయాడు. అయితే దేవుడు ఈ సందర్భాన్ని నాతాను ప్రవక్తను పంపించి, నాతాను ప్రవక్త మరి దావీదుతోటి ఒక స్టోరీ చెప్తాడు. ఆ స్టోరీలో ఉన్నటువంటి ఆ వ్యక్తి నువ్వే అని మరి బయలుపరుస్తాడు, రివీల్ చేస్తాడు. దావీదుకి వెంటనే దేవుడు చూస్తున్నాడు అనేటువంటి స్పృహతోటి దావీదు పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తాడు. కన్నీటితోటి ఒప్పుకొని క్షమాపణ కోరుకుంటాడు. 51వ కీర్తన మొత్తం కూడా ఈ వర్ణనే మనకు కనిపిస్తూ ఉంటది.
మనం ఈ సందర్భాన్ని పరిశీలన చేసినప్పుడు దేవుడు బిడ్డల్ని దేవుడు క్షమిస్తాడా పాపం చేస్తుంటే? క్షమిస్తాడు, కానీ శిక్షిస్తాడు. దావీదు జీవితంలో జరిగిన ఈ సంఘటన ద్వారా దావీదుని దేవుడు అనేక రకాలుగా శిక్షించాడు. తన ఇంటి వారిలో ఎప్పుడు యుద్ధాలు జరుగుతాయని ఒక రకమైనటువంటి శిక్ష, తన కుటుంబం మధ్యనే వారి మధ్యనే ఘోరమైనటువంటి విషయాలు కుటుంబం ద్వారానే, ఇంటి వారి ద్వారానే అపాయము అనేటువంటి ఈ సందర్భం. అదేవిధంగా దావీదు భార్యలు పబ్లిక్గా ఇశ్రాయేల్ అంతా చూస్తుండగా మరి అత్యాచారానికి గురవుతారు, వ్యభిచారం చేయబడతారని చెప్పేసి ఘోరమైన శిక్షలు పెట్టాడు దేవుడు. ఇవన్నీ దావీదు జీవితంలో నెరవేరాయి. తన కుటుంబీకులు, తన సొంత కుమారుడు మరి సొంత కూతురు తామారుని, చెల్లెల్ని అత్యాచారం చేసిన సందర్భం, వారికి హెచ్చరిక చేసి కూడా తను ఏం చెప్పలేని స్థితి. అదేవిధంగా అబ్షాలోము తన కుమారుడు తనని మరి ఎంటాడి చంపడానికి ప్రయత్నం చేయటం, ఈ ఈ ఈ సందర్భం అంతా చూస్తే దావీదుకి ఘోరమైన శిక్ష దేవుడు విధించాడు. విలవిలలాడిపోయాడు దావీదు. ఈరోజు నువ్వు నేను సమాజంలో ఈరోజు అశ్లీల చిత్రాలు, మోహపు చూపు, పోర్నోగ్రఫీ, సెల్ ఫోన్లు దారుణమైన స్థితిగతులు సమాజంలో జరుగుతూ ఉన్నాయి. 3 సంవత్సరాల పాప కూడా అత్యాచారానికి గురవుతూ ఉంది. ఇటువంటి నేరాలు, ఘోరాలు, ఘోరమైన స్థితికి కారణం ఏంటంటే మరి ఈ యొక్క మోహపు చూపు. కొత్త నిబంధనలో మోహపు చూపు వ్యభిచారం. ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే అది వ్యభిచారంగా పరిగణించబడతా ఉంటుంది. ఓరచూపులు పురుషుని వైపు చూడకూడదు, పరస్త్రీలను నగ్నంగా చూడకూడదు. ఇటువంటి నగ్న చిత్రాలు చూడటం ద్వారా మరి వ్యభిచారం అనే పాపంలో పడి పాపం నుంచి అత్యాచారానికి, అది హత్య చేయడానికి, ఎదుటి వ్యక్తిని హత్య చేయడానికి దారితీసి దావీదు ఘోరంగా శిక్షించబడినటువంటి ఈ విషయాలు బైబిల్లో ఎందుకు రాయబడ్డాయి అంటే మనకు బుద్ధి రావడానికి, మనం పాఠాన్ని నేర్చుకోవడానికి. ఈరోజు పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలంటే దేవునితో సవాసాన్ని కలిగి ఎక్కడ కూడా సోమరితనంగా దేవునితో సవాసాన్ని కోల్పోకుండా ముందు కొనసాగించబడాలి. ఏ స్త్రీని కూడా నగ్నంగా చూడకూడదు, ఏ పురుషుని కూడా ఓరచూపులు చూడకూడదు. ఇవి ఘోరమైన పాపము. వీటి ద్వారా దేవుడి శిక్షణకు పాత్రలు అవుతారనేటువంటి సత్యాన్ని తెలుసుకొని మరి నిరంతరం మనం దేవునిలో గడపడానికి ముందు కొనసాగించబడాలని దేవుడి పరిశుద్ధ వాక్యం వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. అందరికీ వందనాలు.